హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఏం చేస్తున్నామంటే మన వీడియో పప్పు చారు చాలా బాగుండిద్దండి, చాలా టేస్ట్ ఉండిద్ది. పాతకాలంలో చేసేవాళ్ళు, కానీ ఈ పప్పు అనేది ఆంధ్ర సైడే ఉంటుంది. పెసలు, నల్ల పెసలు అక్కడే ఉంటాయి. మనకి ఇక్కడ హైదరాబాద్లో ఎక్కడా దొరకవు ఈ పెసలు. అక్కడ ఆంధ్ర నుంచి తెచ్చుకున్నాం ఈ పెసల్ని. కానీ పప్పు చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్ ఉండిద్ది. ఈ పప్పు చారు కాంబినేషన్ చాలా బాగుండిద్దండి. ఇక్కడ నేను పావు కిలో పప్పు తీసుకున్నాను. పప్పు తీసి కడిగి మంచిగా నీళ్ళు పోసుకున్నానండి. ఒక కప్పు పప్పు అండి, అంటే పావు కిలో ఉంటుంది పప్పు. శుభ్రం కడిగి నీళ్ళు పోసుకున్న, ఒక చెంబు నీళ్ళు పోసుకున్నా, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇది కుక్కర్ మూత పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి. 5-6 విజిల్లు రావాలి పెసలు ఉడకాలంటే. ఇప్పుడు మనకి పొయ్యి మీద పప్పు ఉడుకుతుంది. ఇప్పుడు చారుకి చింతపండు నానబెట్టుకుందామండి. ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. తొందరగానే నానిపోతుంది. బాండి పెట్టేసుకొని మనము ఒక 4 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలి. 4 ఎండుమిరపకాయలు తుంచేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఎల్లిగడ్డ ఒక 4 ఎల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచేసుకోవాలండి. కరివేపాకు 2 రెమ్మలు వేసుకోవాలి. చారులో ఎల్లిపాయ వేస్తే చాలా బాగుండిద్ది, టేస్ట్ ఉండిద్దండి. 1 టీ స్పూన్ పసుపు. మనకి అవి సిమ్లో ఫ్రై అవుతున్నాయి. చింతపండు పులుసు కలిపి పోసుకుందాం మనము. ఇక్కడ మనము మన కారం పులుపు ఇవన్నీ చూసుకోవాలండి. పులుపు ఎక్కువ ఉందనుకో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు, ధనియాల పౌడర్ 1 టీ స్పూను, జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ టీ స్పూను, ఒక 2 టీ స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. కారం ఇవన్నీ మసాలాలన్నీ పట్టిందాకా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఉప్పు కారం చూసుకొని వాటర్ పోసుకోవాలి. కొన్ని వాటర్ పట్టినాయండి. వాటర్ పోసుకొని మూత పెట్టి చారు మరిగించుకోవాలి. ఇక్కడ మనకి పెసలు కూడా ఉడికిపోయినాయి. చూడండి ఎలా ఉడికినాయో, ఇట్లా ఉడకాలన్నమాట. అంటే మనం అప్పటిదప్పుడు పెట్టాం కదా, అందుకని 6 విజిల్లుకి పప్పు ఉడికింది. పప్పు రుబ్బుకుందాం మనము. మనకి పక్కన చారు కూడా మరుగుతున్నది. ఇప్పుడు ఈ చారులో బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఈ చారు మరుగుతున్నాయండి. ఒక గుప్పిడి కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుందాం. ఇది ఇక్కడ బెల్లం ఒక కప్పు నిండా బెల్లం తీసుకున్నానండి. బెల్లం వేసుకొని మంట సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం సిమ్లో నుంచి చూద్దాం. బెల్లం కూడా మొత్తం కరిగిపోయింది. మనకి చారు ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే చాలా బాగుండిద్ది. స్టవ్ బంద్ చేసుకుందామండి. ఇప్పుడు మనకి పప్పు కూడా రెడీ అయిపోయింది, రుబ్బుకున్నాం. ఈ పప్పు చారు చాలా రుచిగా ఉండిద్ది, చాలా టేస్ట్ కూడా ఉండిద్ది, చాలా బాగుండిద్దండి. వేడి వేడి అన్నంలోకి ఈ పప్పు చారు చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎవరు చేసుకోవటం లేదు కానండి, ఊర్ల సైడ్ అయితే ఇప్పటికీ కూడా చేస్తారు. ఇక్కడ మనకి ఎవరు చేసుకోరు కానీ ఇట్లాగా ఊర్లకి వెళ్ళి అయితే చేసుకుంటారు. మేము కూడా అప్పుడప్పుడు ఇలాగ చేసుకుంటామండి. చాలా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. కానీ పప్పు ఎక్కువ వేసుకొని చారు వేసుకొని ముద్ద కలిపి తింటుంటే తెలియకుండానే ఎంత అన్నం తింటున్నామో కూడా తెలియకుండానే తింటాం ఈ పప్పు చారుతో. అంత బాగుండిద్ది, అంత టేస్ట్ ఉండిద్దండి. పెసలు, నల్ల పెసలు మంచి సలవ చేస్తాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎవరైనా మన వీడియోలు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ విధంగా వండుకొని తినండి, చాలా బాగుండిద్దండి.
ఈ నల్ల పెసలు చాలా బాగుంటాయండి. ఈ నల్ల పెసలు పులగమన్నం కూడా వండుకుంటారు.